Hello guys, welcome to our channel. Guys, sorry చాలా లేట్ అయిపోయింది వీడియోస్ అప్లోడ్ చేయడానికి, కొంచెం టైం లేకుండే. ఇప్పుడు మీరు చూస్తున్న డెమో అయితే మనకి సాంగ్ ఉండదు, మీ అందరికీ తెలిసిందే. ఇష్యూ వల్ల మనకి ఇన్స్టాగ్రామ్లో నేను అప్లోడ్ చేసిన, చాలామంది చూసే ఉంటారు, నన్ను అడిగిరు కూడా, నాకు చాలా మెసేజ్లు వచ్చినాయి. సో అందుకే నేను మెయిన్గా చేయడానికి రీజన్, ఇంకా ఎలక్షన్స్ ఉన్నాయి, మీరు చేసుకోవచ్చు, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. మీరు ఏం యూజ్ చేయకుండానే మనకి ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలి ఏందనేది నేను ఫుల్ ప్రాసెస్ చూపిస్తా, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఫస్ట్ alight motion open చేసుకోండి. మీకు బీట్ మార్క్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి లేడీస్ సాంగ్స్ ఉంటాయి, బాయ్స్ సాంగ్ ఉంటుంది. ఈ సాంగ్స్ అనేది మీ ఇష్టం ఉన్న వాళ్ళది, అంటే మీకు నచ్చిన సాంగ్ యూజ్ చేసుకోండి. ఇది అనేది ఏం మెన్షన్ చేయను నేను. ఓకే, ఫస్ట్ మీరు బీట్ మార్క్ ఓపెన్ చేసుకోండి. మీకు స్టార్టింగ్ వస్తే ఇప్పుడు అన్ని లేయర్స్ వచ్చేస్తాయి, అంటే ఇప్పుడు ఇక్కడ ఎట్లా కనిపిస్తుందో అట్లా. బట్ అప్పుడప్పుడు జరగచ్చు, మీ దగ్గర ఈ ఫొటోస్ ఈ పిఎన్జీస్ లేవు కాబట్టి మీకు ఈ టైప్లో కనిపిస్తుంటుంది. ఒక నిమిషం, ఇట్లా మీకు కనిపిస్తుంటుంది, అంటే అక్కడ ఏం కనిపించదు. ఇట్లా టచ్ చేస్తే మీకు ఎర్రర్ మెసేజ్ కూడా వస్తుంది, అంటే మేబీ అది రావచ్చు రాకపోవచ్చు, అంటే వస్తే మీకు ముందుగానే చెప్తున్నా. సో ఇక్కడ మీ అందరికీ తెలిసిందే alight motion ఎలా ఫోటో యాడ్ చేయాలనేది. ఒకవేళ మీకు ఎర్రర్ ఈ టైప్లో వచ్చిందనుకోండి, ఇక్కడ క్లిక్ చేయండి, ఈ ఇమేజ్ మీద క్లిక్ చేసి మీకు ఏ ఇమేజ్ కావాలో ఇమేజ్ తీసుకోండి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా. ఈ ఇమేజ్ బ్యాక్గ్రౌండ్ కూడా మీరు రిమూవ్ బ్యాక్గ్రౌండ్లో రిమూవ్ చేసుకోవచ్చు, అండ్ వేరే వెబ్సైట్లో కూడా రిమూవ్ చేసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకొని తీసుకొని రండి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ 2 ఫొటోస్ తీసుకోవాలి. చూడండి, ఇది ఫస్ట్ ఫోటో అండ్ ఈ సెకండ్ ఫోటో. ప్రజెంట్ నేనైతే మార్క్ చేయలేదు. ఈ ఫస్ట్ ఫోటో అనేది మనకు బ్లాక్ రావాలి, మీరు ఆల్రెడీ డెమోలో చూసారు కదా. ఏం లేదు, సింపుల్ గైస్, ఇట్లా ఇమేజ్ మీద క్లిక్ చేయండి, ఎఫెక్ట్స్లోకి వచ్చేసేయండి, యాడ్ ఎఫెక్ట్ మీద క్లిక్ చేయండి. బ్రైట్నెస్ అని ఉంది కదా, ఈ బ్రైట్నెస్ మీద క్లిక్ చేసి బ్రైటన్ కొట్టేసేయండి, మనకు అయిపోతుంది. చూసుకోండి, ఇప్పుడు 20 ఇదంతా వచ్చేసింది కదా. మీరు ఏం క్లిక్ చేయొద్దు, ఇది మైనస్ చేసుకోండి అంతే. చూసుకోండి, మనకి బ్లాక్ అయిపోయింది. ఇట్లా మీరు ఏ ఇమేజ్కైనా చేసుకోవచ్చు, విత్ ఫోటో ఎడిటింగ్ కూడా చేసుకోవచ్చు. మనం వేరే వేరే యాప్లలోనైతే చాలా ఏమేమో చేయాలి, అంటే నేను కూడా చేసిన, ఇది కొంచెం ట్రై చేస్తే నాకు ఈజీ మెథడ్ దొరికింది. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్లేస్లో ఉండాలి. ఇప్పుడు మీరు ఈ ఇమేజ్ని రిమూవ్ చేసి కూడా చేసుకోవచ్చు. అంటే ఈ ఇమేజ్ ప్లేస్లో తీసుకుంటే మనకి ఫోటో అనేది ఇట్లా అవ్వడము, ఆ తర్వాత ఇట్లా అయిపోవడము, ఇట్లా జరుగుతుంటాయి. అది నాకు కూడా తెలుసు, నేను కూడా ట్రై చేసిన, అవన్నీ ట్రై చేసి ఇందాక వచ్చినాం. సో మీరు ఏం చేయకండి, ఈజీగా ఇప్పుడు ఇది మీకు తెలిసిందే కదా, బ్రైట్నెస్ తీసుకొని మైనస్ చేసుకోవాలి. కొంచెం డీప్గా చెప్తా, అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇది డిలీట్ చేస్తున్నా. నేను ఎగ్జాంపుల్గా ఒక ఇమేజ్ తీసుకుంటా. ఇప్పుడు చూడండి, నేను ఇమేజ్ తీసుకున్నా. ఏం లేదు, ఫస్ట్ మీరు ఇమేజ్ తీసుకోగానే మనకి ఈ పైన లేయర్కి వచ్చేస్తుంది. దీని మీద క్లిక్ చేయండి, మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చేసేయండి. ఇక్కడ థర్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి స్కేల్ అయిపోతుంది. ఇది alight motion use చేసే వాళ్ళకి బాగా తెలుసు. సో మీకు తెలియకపోతే ఇది వచ్చేసి మనం ఎట్లా అంటే అటు మూవ్ చేసుకోవచ్చు. ఇది రొటేషన్ పర్పస్లో ఉంటుంది, మనం ఎట్లా కావాలంటే అట్లా రొటేషన్ చేసుకోవచ్చు. ఒకసారి వాడండి, చెప్పడం కన్నా వాడితే బెటర్. ఆ తర్వాత స్కేల్, ఈ ఆప్షన్ అనేది మీరు యూజ్ చేయకండి, ఇది కొన్ని ఎఫెక్ట్స్లకు మాత్రమే యూజ్ చేయాలి. ఆ తర్వాత చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ స్కేల్ చేసుకొని ఇక్కడ పెట్టుకోండి. ఓకే, మనకి ఇక్కడ వరకు సెట్ అయిపోయింది. ఇక్కడ స్కేల్ చేసుకోండి, అంటే మనకి ఆ బోర్డ్ అనేది ఉంటుంది కదా, దానికి టచ్ కాకుండా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. సో ఇక్కడ వరకు ఓకే. ఇది అయిపోయిన తర్వాత కొంచెం స్కేల్ చేసుకోండి. మళ్ళీ మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చేసినాం. ఓకే, ఇట్లా పెట్టుకొని ఇప్పుడు ఏదైతే ఇమేజ్ ఉందో ఈ గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, ఆ గ్రీన్ కలర్ కిందికి అనుకోవాలి. ఇట్లా లాంగ్ ప్రెస్ చేస్తే మనకి ఇలా డ్రాగ్ అనేది వచ్చేస్తుంది. డ్రాగ్ చేసుకోండి కిందికి, ఇంకా కిందికి చేసుకోండి. చూడండి, మనకి ఇది గ్రీన్ కలర్ది, ఈ గ్రీన్ కలర్ దానికి వెళ్ళిపోయింది. మీరు don't worry, మీరు కాపీ పేస్ట్ ఏం ఆప్షన్ ఉండదు, డైరెక్ట్ మీకు ఎఫెక్ట్లు ఇచ్చేసిన చూడండి. అందుకే నేను ఈ ప్రాసెస్ చెప్తున్నా, చిన్న చిన్న ప్రాసెసే ఉంటుంది, మీకు ఎక్కువ మెథడ్ కూడా ఉండదు. ఇది అయిపోయింది కదా, ఇది అయిపోయింది. ఇంతకుముందుకు మనము చూపెట్టిన బ్రైట్నెస్ అది ఉంది కదా, సేమ్ అదే ఆప్షన్ ఇక్కడ క్లిక్ చేసిన ఓకే, ఇది అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇదే ప్లేస్లో ఇప్పుడు ఈ ఫోటో ఉంది కదా, ఈ ఫోటో ప్లేస్లోనే ఈ ఫోటోని డూప్లికేట్ చేసుకోండి. అంతకన్నా ముందు డూప్లికేట్ చేసుకున్న కన్నా ముందు ఫస్ట్ మనం దీనికి ఒక చిన్న ఎఫెక్ట్ ఇవ్వాలి. ఎఫెక్ట్ అంటే మూవీ ట్రాన్స్ఫార్మ్ లాగా. ఇక్కడ ఈ మూవీ ట్రాన్స్ఫార్మ్ క్లిక్ చేసి ఇక్కడో ప్లస్ ఐకాన్ ఇవ్వండి, ఇక్కడో ప్లస్ ఐకాన్ ఇవ్వండి. ఫస్ట్ ప్లేస్కి వచ్చేసి ఇట్లా కిందికి అనుకోండి, మంచిగా అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఏమన్నది ఇక అంతే. చూసుకోండి ఎంత స్మూత్గా వచ్చేస్తుంది చూసుకోండి. అట్లా చాలా స్లోగా రావాలనుకుంటే ఇది కొంచెం దూరం అనుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత స్లోగా వస్తుందో. అట్లా మనకు అంత స్లో రావద్దు, కొంచెం స్పీడే రావాలి కాబట్టి ఇట్లా. ఓకేనా, ఒకసారి మీరు చేయండి, అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ డూప్లికేట్ చేసుకోండి మన ఇమేజ్ని. డూప్లికేట్ చేసుకొని ఏదైతే మళ్ళీ మూవీ ట్రాన్స్ఫర్లోకి వచ్చేసి ఒక్క కీ ఫ్రేమ్ తీసుకోండి. తీసుకొని ఇట్లా లాంగ్ ప్రెస్ చేసి డిలీట్ కొట్టేసేయండి. అంటే ఇంతకుముందుకు మనం చేసిన ఎఫెక్ట్ అంతా డిలీట్ అయిపోతుంది. తర్వాత ఇక్కడ ఈ ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి, మనకి డిలీట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే ఇమేజ్ దగ్గరకు వచ్చేసి బ్రైట్నెస్ అనేది తీసేయండి.
అండ్ నెక్స్ట్ ఈ ఇమేజ్ ఉంది కదా, ఇమేజ్ ఎఫెక్ట్ కాపీ చేసుకోండి, ఇమేజ్ డిలీట్ చేసేయండి. మళ్ళీ ఇమేజ్ అనేది మనకి ఈ సాంగ్ అయితే ఎంతవరకు ఉందో, ఒకవేళ మీరు 1 minute song తీసుకుంటే ఇట్లా తీసుకొని ఇట్లా డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళాలి. అట్లా మీరు ఎంతసేపు కావాలంటే అంతసేపు తీసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ ఇమేజ్ మీదకి ఎఫెక్ట్స్లోకి వచ్చేస్తున్నా, 3 డాట్స్ మీద క్లిక్ చేసి పేస్ట్. ఇప్పుడు చూడండి మ్యాజిక్ ఎట్లా ఉంటుందో. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనకి ఇమేజ్ ప్లే అయింది, ఇమేజ్ వచ్చేసింది. తర్వాత చూడండి స్లోగా మనకి ఏమవుతుందో చూసుకోండి. సేమ్ యాజ్ it is ఆ బ్లాక్ ఏదైతే ఉందో దానిపైననే మనకి ఎఫెక్ట్ అనేది రన్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు చూసుకోండి, ఈ లైటింగ్స్ అనేవి ఉన్నాయి కదా, మనం కిందికి అన్నాం కాబట్టి మనకి ఆ లైటింగ్ అన్నీ ముఖం మీదకి వస్తున్నాయి. సేమ్ లాంగ్ ప్రెస్ చేసి ఇట్లా లైటింగ్ పైనకి అనుకోండి, అంతే. చూసుకుంటా చేయండి ఈ లైటింగ్. ఇవన్నీ PNGs మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, don't worry, ప్రతి ఒక్కటి మీకు డిస్క్రిప్షన్లో వస్తుంది. ఇక్కడ లోగో ప్లేస్లో మీకు చెప్పనవసరం లేదు, మీది ఏ గుర్తు అయితే ఆ గుర్తు పెట్టుకోండి. నా దగ్గర ఉన్నాయి నేను డిస్క్రిప్షన్లో పెడతా, లేని వాటిని మీరు తెచ్చుకోండి. అండ్ అంతా అయిపోయింది గైస్, ఇవన్నీ అడ్జస్ట్, ఇవన్నీ సెట్ చేసుడు ఇదంతా మీకు తెలిసిందే. కానీ మెయిన్గా తెలుగు టెక్స్ట్ అనేది చాలా ప్రాబ్లం ఉంటుంది, నేను అది కూడా చెప్తా. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ఫుట్బాల్ గుర్తుకే మన ఓటు అనేది, ఇవి కూడా నా దగ్గర కొన్ని స్టిక్కర్స్ ఉన్నాయి, నేను అవి పెడతా. మీ దగ్గర ఏ గుర్తు ఉందో ఆ గుర్తుకు సంబంధించిన నేను కొన్ని పెడతా, మీరు పెట్టుకోండి. సేమ్ ఇది కూడా అంతే, కలర్ ఫిల్లోకి వచ్చేసేయండి, ఇక్కడ క్లిక్ చేయండి, మీకు ఇమేజ్ వచ్చేస్తుంది. మీరు ఇమేజ్ తీసుకున్నప్పుడు కొన్ని ఇమేజ్ అనేది ఇట్లా అవుతుంటాయి, కొన్ని ఇమేజ్ అనేది ఇట్లా అవుతుంటాయి. అట్లా అయినప్పుడు సేమ్ ఇదే ఆప్షన్ ఎడిట్ షేప్కి వచ్చేసి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి, ఇట్లా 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 కొంచెం నీట్గా అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీకు నీట్గా వచ్చేస్తుంది. సో ఇది ప్రాసెస్ దీనికైతే. And next main Telugu text, ఇప్పుడు ఏదైతే మీరు మ్యాటర్ తీసుకున్నారో దానికి ఇప్పుడు మనం ఇక్కడ పెట్టాలి కాబట్టి నేను ఎగ్జాంపుల్గా ఒక్కటి మాత్రం చూపిస్తా, మీరు మిగతాదంతా ఈజీగా చేసుకోవచ్చు. అదొక్కటి చాలా డీటెయిల్గా చెప్తా చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఈ బ్యాలెట్ పేపర్ ఉందనుకోండి, మీ దగ్గర బ్యాలెట్ పేపర్ ఉన్నా ఇట్లా పేపర్ మీద ఉన్నా మీ ఇష్టం, మీ మ్యాటర్ ఈ మ్యాటర్ ఉందనుకోండి. నా ఫోన్లో ఈ సెట్టింగ్స్ ఉన్నాయి, మీ ఫోన్లో ఏదో ఒక సెట్టింగ్ని క్లిక్ చేసి ఇట్లా చేసుకోండి. షేర్ ఆప్షన్ కంపల్సరీ ఉంటుంది, షేర్ మీద క్లిక్ చేయండి. నేను ఎట్లా చెప్తున్నానో మీరు ఎగ్జాక్ట్లీ అట్లా ఫాలో అయితేనే మనకు వర్కౌట్ అవుతుంది. ఇదే కాదు, మీరు తెలుగు టెక్స్ట్ ఏ పోస్టర్కి యూజ్ చేసినా మనకి తెలుగు టైప్ చేయాలంటే కష్టం కాబట్టి డైరెక్ట్ మనం ఇట్లా కాపీ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఓకే, ఇప్పుడు సైడ్కి వచ్చేసేయండి. మీరు ఏ ఇమేజ్ అయినా, ఏ ఫోన్ అయినా, ఏ సెట్టింగ్ అయినా ఇది కంపల్సరీ ఉంటుంది. సర్చ్ ఇమేజ్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక లేకపోతే ఇంకేం చేయలేం, కంపల్సరీ ఉంటుంది. ఇట్లా ఇమేజ్ని స్కాన్ చేసుకుంటుంది. మీకు ఏవేవైతే మెయిన్గా కావాలో అది చేసుకోండి. ఇప్పుడు నాకు ఎగ్జాంపుల్గా వీళ్ళ నేమ్ కావాలి, ఈ నేమ్ అనేది కాపీ చేసుకుంటున్నా. ఓకే, ఇట్లా డ్రాగ్ చేస్తే అయిపోతుంది, పెద్ద కథ ఏం లేదు. ఇట్లా డ్రాగ్ చేస్తే అయిపోతుంది, కాపీ.
అయిపోయిందా? చాలా సింపుల్గా. ఇప్పుడు డైరెక్ట్ మీరు మళ్ళీ రివర్స్ పోయి మళ్ళీ అవి ఏం చేయొద్దు, ఇక్కడనే సెర్చ్ క్లిక్ చేయండి. మనకు వచ్చేసింది కదా, ఇక్కడ రాంగ్ కొట్టేసేయండి. యూనికోడ్ నాన్ యూనికోడ్ కన్వర్టర్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ 2 ఉంటాయి. ఇంతకు ముందుకు మీరు మన ఓల్డ్ ఛానల్లో చూస్తే కొంచెం హెవీ ప్రాసెస్ ఉంటుంది అను ఫాంట్స్ యూజ్ చేయడానికి, బట్ ఇక్కడ హెవీ ప్రాసెస్ అవసరం లేదు. యూనికోడ్ నాన్ యూనికోడ్ అని ఉంటుంది ఒక ఇంకో వెబ్సైట్, దీని కిందనే చూసుకోండి, దీన్ని క్లిక్ చేసుకోండి. చాలా ఈజీ వేలో అయిపోతుంది. ఈ అనుఫాంట్స్ మెయిన్గా ఎట్లా యూజ్ చేయాలి ఏందనేది అది కూడా వీడియో చేస్తా. ఇప్పుడు కొత్త ఛానల్ కాబట్టి కొత్తగా వీడియో చేద్దాం చాలా ఈజీ ప్రాసెస్లో. ఇదైతే అర్థం చేసుకోండి ఫస్ట్. ఇక్కడ ఏం లేదు గైస్, ఇప్పుడు ఏదైతే కాపీ చేసుకున్నామో అది పేస్ట్ చేయడమే. తర్వాత మీరు ఇది అప్పుడప్పుడు ఆఫ్ ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకుంటే ఏమవుతుంది అంటే మనకు ఆటోమేటిక్గా కాపీ అనేది వచ్చేస్తుంది. ఇది ఆన్ చేసుకోకపోతే ఓన్లీ కన్వర్ట్ అవుతుంది అంతే. ఇవి కూడా ఆన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కన్వర్ట్ కాపీ, ఖతం. చూసిరా, కన్వర్ట్ అయిపోయింది, కాపీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం ఇట్లా పట్టుకొని కాపీ చేయాల్సిన అవసరం లేదు, దీని మీద క్లిక్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు డైరెక్ట్ ఏదైతే కాపీ చేసుకున్నామో అది డైరెక్ట్ వచ్చేసి ఇక్కడ పేస్ట్ చేయడం అంతే. మీకు ఈ ఫాంట్స్ ఎలా కాపీ చేసుకోవాలి పేస్ట్ చేసుకోవాలి అనేది కొంచెం హెవీ ప్రాసెస్ ఉంటుంది, అది కూడా చూపిస్తా. ఇక్కడ వేరే మ్యాటర్ రావాలి, బట్ ఎగ్జాంపుల్గా నేను ఇప్పుడు ఇది చూపెట్టినా కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఒక్కటి చూపిస్తే మిగతాది అంతా సేమ్ ప్రాసెస్ అంతే, మిగతాది ఏం లేదు. ఇక్కడ పెట్టేయాలి అంతే. చూసుకోండి, మనకు యాజ్ it is వచ్చేసింది. ఇక్కడ ఫాంట్ నేమ్ వచ్చేసి ధరణి, ఓకేనా. మీకు ఫాంట్స్ అన్నీ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు అక్కడికి నుంచి డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా. ఈ టైప్లో మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇక్కడ ఫాంట్స్ నేమ్స్ చూసుకోండి ఫస్ట్. దీనికి వచ్చేసి ధరణి. అండ్ నెక్స్ట్ ఈ ఫాంట్ ఉంది కదా, ఇప్పుడు ఒకదాన్ని ముట్టుకుంటే ఒకటి వస్తుంది, ఇదో తలకాయ నొప్పి ఉంటుంది అలైట్ మోషన్లో, don't worry, try చేయాలి. ఇక్కడ నీలిమ అని ఉంది కదా, నీలిమ మనకి నేమ్ది. ఈ టెక్స్ట్ది నార్మల్దే, మన ఏదన్నా పెట్టుకోండి, టెక్స్ట్ అనేది ఎట్లున్నా నడుస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా ధరణి అనుకుంటా. ఓకే, ఒక నిమిషం. ఇది కూడా ధరణియే. అండ్ నెక్స్ట్ ఈ ఫుట్బాల్ గుర్తు ఇది ఉంది కదా, ఇది కూడా ధరణియే. మెయిన్ ఈ టెక్స్ట్ బాగుంటుంది గైస్, ఇది కూడా మీరు యూజ్ చేయండి, చాలా ప్రొఫెషనల్గా మంచిగా ఉంటుంది ధరణి. ప్రతి ఒక్కరు అదే యూజ్ చేస్తారు, ఎందుకంటే అదే మంచిగా ఉంటుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ కలర్ ఫిల్లోకి వచ్చేసేయండి. ఇక్కడ మన కలర్ కథ ఉంటుంది, ఇది మీరు ఏం చేంజ్ చేయొద్దు. ఒకవేళ మీరు కాంగ్రెస్ అనుకోండి, నేను కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ కూడా ప్రొవైడ్ చేస్తా, పింకే ఉందని ఏమనుకోవద్దు, నేను కాంగ్రెస్ కూడా ప్రొవైడ్ చేస్తా. బీజేపీ అంటే సారీ గైస్, మన దగ్గర అయితే లేదు. బట్ మీరు పార్టీ పరంగానైతే ఏం ఊహించుకోవద్దు. పార్టీ పరంగానైతే ఆ కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ అనేది పార్టీ పరంగా ఏముండదు, కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. మీరు అది కూడా యూజ్ చేసుకోవచ్చు, ఓకేనా. అది కూడా ఎట్లా చేయాలో అంతా మీకు తెలిసిందే, చెప్తా మళ్ళీ ఒకసారి ఎందుకు. ఇక్కడ కలర్ ఫీల్డ్లోకి వచ్చేసేయండి. మీ దీని మీద క్లిక్ చేస్తే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ బ్యాక్గ్రౌండ్ తీసుకోండి అయిపోతుంది. కాంగ్రెస్ అయితే కాంగ్రెస్, టీఆర్ఎస్ అయితే టీఆర్ఎస్, your wish, ఓకేనా.
అండ్ మీ దగ్గర ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉన్నా తీసుకోవచ్చు. ఇది గైస్ టోటల్ మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు మెయిన్గా అను ఫాంట్ ఎట్లా ఇంపోర్ట్ చేయాలో అది చూపిస్తా చూడండి. సింపుల్గా చెప్తా, డీప్గా అనేది సపరేట్ ఒక వీడియో చేస్తా. ఫస్ట్ నేను ఫాంట్లోకి వచ్చేస్తున్నా, వ్యూ ఆల్ ఫాంట్స్. నీట్గా అర్థం చేసుకోండి. నా alight motion వచ్చేసి ఓల్డ్ వర్షన్, మీ దగ్గర న్యూ వర్షన్ ఉంటే ఆ సెట్టింగ్ ప్రకారం చేసుకోండి. ఇక్కడ 3 లైన్స్ మీద క్లిక్ చేస్తున్నా, అంటే నేను ఫేవరెట్గా పెట్టుకున్నా కాబట్టి నాకు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ మన ఫాంట్స్ చాలా ఉంటాయి. ఇక్కడ ఇంపోర్ట్ ఫాంట్స్ అని ఉంది కదా, ఇంపోర్ట్ ఫాంట్స్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది అను ఫాంట్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత గైస్ ఇక్కడ మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది కదా, లింక్ మీద క్లిక్ చేయండి. ఏదైతే మెటీరియల్స్ అని ఏదో ఒకటి మెన్షన్ చేసి ఉంటుంది కదా, అది డౌన్లోడ్ చేసుకోండి. చూసుకోండి, మనకి లింక్ క్లిక్ చేసిన తర్వాత అయితే ఈ టైప్లో ఉంటుంది. ఇక్కడ మీకు బెనిఫిట్ ఏంటంటే కన్ఫ్యూజన్ లేకుండా చెప్తా, మంచిగా అర్థం చేసుకోండి. ఈ ఫస్ట్ది 85+ అను ఫాంట్స్ అంటే 85 ఒకటే దాంట్లో ఉంటాయి, జిప్ ఫైల్ లాగా. మీకు సపరేట్ సపరేట్గా కావాలంటే ఇవి కూడా 85 ఫాంట్సే, అన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయి. ఇప్పటిదాకా నేను ధరణి అని ఒకటి మంచి మంచి ఫాంట్స్ చెప్పిన కదా, నేను యూజ్ చేసింది, అవి మీరు యూజ్ చేసుకోవచ్చు. అంటే ఒకటే కావాలనుకుంటే, లేదా 85 మనకు కావాలనుకుంటే 85 యూజ్ చేసుకోండి. ఇప్పుడు నేను 85ని యూజ్ చేస్తున్నా, అంటే మీకు అర్థం కావడానికి ఇవి చాలా ఈజీగా ఉంటాయి. ఈ 85 అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది, అందుకని చెప్తున్నా. ఇప్పుడు దీని మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ ఏం లేదు, డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అంటే మీ సెట్టింగ్లో ఎట్లుందో ఆ టైప్లో మీరు డౌన్లోడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకోండి, మనకి డౌన్లోడ్ ఆప్షన్ వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్కడ సేవ్ చేయాలనేది కూడా అడుగుతుంది, దీని మీద క్లిక్ చేసుకోండి. మీకు ఎక్కడ సేవ్ చేయాలని తీసుకోబోతుంది, లేకపోతే మీరు తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫోన్ స్టోరేజ్కి వచ్చేస్తున్నా. ఫోన్ స్టోరేజ్లో అవసరం లేదు నాకు. ఇక్కడ లీవ్ it, ఇక్కడ ఏం క్లిక్ చేయకండి, చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోండి. మనకి ఇది డౌన్లోడ్ అయిపోతుంది చూసుకోండి. ఓకే చూడండి గైస్, ఆ డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఈ టైప్లో కనిపిస్తాయి, ఇవన్నీ ఫాంట్స్ వచ్చేస్తాయి. మీరు చేయాల్సింది ఏం లేదు, ఈ డౌన్లోడ్ చేసిన దాన్ని ఇట్లా క్లిక్ చేయండి. ఇక్కడ షేర్ మీద క్లిక్ చేసుకోండి. మీకు షేర్ ఆప్షన్ ఉంటుంది. షేర్ ఆప్షన్ లేకపోతే ఒక్కొక్కసారి మీకు క్లిక్ చేయగానే ఎక్స్ట్రాక్ట్ అని కూడా వస్తుంది. ఇక్కడ సైడ్కి వచ్చేస్తే కాపీ టు అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇది మ్యాక్సిమం కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు, వస్తుంది మ్యాక్సిమం. ఇక్కడ SD card అంటే నేను SD కార్డులో సేవ్ చేసుకుంటున్నాను, మెమరీ కార్డులో. మళ్ళీ మీరు ఎక్కడ సేవ్ చేసుకుంటున్నారో అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ DCM ఇక్కడ చేస్తున్నా, ఆల్రెడీ ఉంది. ఓకే చూసుకోండి, అను ఫాంట్ వచ్చేసింది. గుర్తుపెట్టుకోండి, నేను సేవ్ చేసిన దాంట్లో DCIM. ఇట్లా మీరు కూడా మీ ఫైల్ మేనేజర్లోకి ఎలా చేస్తారో అది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. సో అప్పుడైతేనే మనకి ఈజీ మెథడ్లో అయిపోతుంది. ఇప్పుడు చేసేది ఏం లేదు, ఈ వర్డ్ ఇవన్నీ యూజ్ చేయొద్దు. అది మనము ఇంతకుముందుకు యాప్లలో చేసినాం కాబట్టి అది కొంచెం ప్రాసెస్ ఎక్కువ. నేను ఈజీ మెథడ్లో కనిపెట్టిన, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది అందరు చెప్పారు, బట్ మీకోసం చెప్తున్నా అంతే. ఇది మళ్ళీ 3 లైన్స్ మీద క్లిక్ చేయండి, ఇంపోర్ట్ ఫాంట్స్.
చూసుకోండి, ఆటోమేటిక్ వచ్చేసింది, నేను డైలీ వాడుతున్నా కాబట్టి. సో చూసుకోండి, DCIM ఇక్కడ 3 లైన్స్ మీద క్లిక్ చేస్తే ఇది మీ మొబైల్ది, ఇవన్నీ మీ మొబైల్ సెట్టింగ్ ఉంటుంది. ఒకవేళ మీ మెమరీ కార్డ్ లేకపోతే ఇక్కడ మీరు ఏదైతే పేస్ట్ చేసిరో అది చూసుకోండి. మీ మెమరీ కార్డ్ అయితే ఇట్లా, ఓకేనా. ఇప్పుడు ఈ DCIM మీద క్లిక్ చేస్తున్నా, ఈ 85 అనుఫాన్స్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నా. ఓకే, చూసుకోండి, మనకి అన్ని అనుఫాన్స్ ఉంటాయి. మనం ఇంతకుముందుకు కాపీ చేసింది ఇది అనుకుంటా. ఓకే గైస్, ఇక్కడ చూసుకోండి, మనకైతే కనిపిస్తలేదు, ఎందుకంటే మనము ఎక్స్ట్రాక్ట్ చేయలేం కాబట్టి. ఎక్స్ట్రాక్ట్ చేయాలి, సారీ అది నేను మర్చిపోయినా. ఇప్పుడు మనం ఏదైతే పేస్ట్ చేస్తాం కదా, ఆ పేస్ట్ చేసిన తర్వాత సేమ్ మళ్ళీ అక్కడికే వచ్చేసి మనం ఇది పేస్ట్ చేసిన దాని మీద ఇట్లా క్లిక్ చేయండి, అంతే. ఎక్స్ట్రాక్ట్ here అని కొట్టేసేయండి. మనకి ఇక్కడనే అన్నీ డౌన్లోడ్ ఆప్షన్ లాగా డౌన్లోడ్ అయిపోతాయి. ఇప్పుడు చూసుకోండి, మనకు సపరేట్ ఒక ఫైల్ అనేది వచ్చేస్తుంది. చూసుకోండి, అను ఫాంట్స్ 1 అనేది. ఇప్పుడు మళ్ళీ అలైట్ మోషన్లోకి పోతున్నా, చూసుకోండి, ఒకటి వచ్చేసింది. అర్థమైంది అనుకుంటా చాలా డీటెయిల్గా. అందుకే మీకు వీడియో లెంత్ అయినా చాలా నీట్గా అర్థం కావాలి. ఇలాంటి ఎవ్వరు చెప్పరు. మీరు కూడా ఒక నాలాగా ఓన్గా క్రియేట్ చేసి మీరు కూడా మనీ ఎర్న్ చేసుకోవాలనేది నా థాట్, అంతే. నీట్గా చేసుకోండి, అర్థమైపోతుంది. చూసుకోండి, ఇవన్నీ ఫాంట్స్. నేను ఇప్పుడు ఇవన్నీ చేస్తలేను, ఎందుకంటే నా దగ్గర ఉంది కాబట్టి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక పేరు గుర్తుపెట్టుకోండి, అక్షర. ఈ ఫాంట్ అంతా మంచిగా ఉండదు అనుకుంటా, బట్ ఏం కాదు, ఏదో ఒకటి. ఈ అక్షర దాని మీద క్లిక్ చేస్తున్నా, యాడ్ అయిపోయింది. యాడ్ అయిపోయిందని మనకేం చూపెట్టదు ఇక్కడ, ఎందుకంటే చాలా ఉన్నాయి. ఇక్కడ సెర్చ్ ఉంది కదా, సెర్చ్ మీద క్లిక్ చేయండి. అక్షర కదా, AKSH, చూసుకోండి అక్షర, దీని మీద క్లిక్ చేస్తున్నా. ఇప్పుడు చూసుకోండి ఏమవుతుందో. చూసుకోండి గైస్, ఇంతకుముందుకైతే ధరణి అని ఉండే కదా, ఆ ధరణి ప్లేస్లో మనకి ఇప్పుడు అక్షర వచ్చేసింది. ఈ టైప్లో ఉంది ఆ ఫాంటు, అంత బెటర్గా ఉండదు. సో ఇది అన్నమాట మ్యాటర్ అనేది మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు నేను ధరణి అని కొడతా, ఇగో ధరణి వచ్చేసింది. ఒకవేళ మీరు ఫేవరెట్లో పెట్టుకోవాలంటే స్టార్ మీద క్లిక్ చేస్తే మనకు ఫేవరెట్ అయిపోతుంది. ఆ ఫేవరెట్ ఉన్నది కూడా మీరు ఇక్కడ 3 లైన్స్ మీద క్లిక్ చేసి ఫేవరెట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఓన్లీ మనకి ఇవే వచ్చేస్తాయి ఏదైతే ఫేవరెట్ చేసుకుంటామో. చూసుకోండి, నేను మెయిన్ మెయిన్ చేసుకున్నా ధరణి, ఇది కలంజలి, క్రాంతి, ఈ నత్యం మయూరి, ఇది కాదు, ఈ పృథ్వీ, ఈ నీలిమ, ఇవి మెయిన్. ఇప్పుడు నేను యూజ్ చేసింది కూడా అదే. నేను చెప్తా మీకు మళ్ళీ కన్ఫ్యూజ్ ఎందుకు. ఇది వచ్చేసి ధరణి గైస్. ఇది వచ్చేసి కొంచెం వేరే ఫాంటు, దీని పేరు నాకు కూడా అంత ఐడియా లేదు, చూద్దాం. నీలిమ. ఇది మిగతాదంతా సేమ్ సేమ్ ధరణి. ఓకే, మీరు ట్రై చేయండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఏం డౌట్ ఉన్నా నాకు కామెంట్లో మెసేజ్ చేయండి. ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ వస్తాయి. Thank you for watching guys.